Back to my channel. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇక దీప కార్తిక్ని కాంచనని నిలదీస్తూ ఉంటుంది. జ్యోత్స్న పెళ్ళి ఆగిపోతే నాకేం మంచి జరుగుతుందో చెప్పండమ్మా, మిమ్మల్ని కూడా అదే ప్రశ్న అడుగుతున్నా అని వెనకాలనే కార్తీక్ కాంచన సైలెంట్గా ఉంటారు. ఇక దీప ఏడుస్తూ, దీప నేను ఎన్నోసార్లు జ్యోత్స్న వల్ల ఇబ్బందులు పడ్డాను. జ్యోత్స్న కంటే ఇక్కడ ఎక్కువ బాధపడింది ఇబ్బంది పడింది నేనే. అవును, కార్తీక్ బాబు నా మెడలో తాళి కట్టినప్పటి నుంచి జ్యోత్స్న ప్రతి రెండు రోజులకు ఒకసారి వచ్చి నా బావ నాకు ఇచ్చే, నా బావ నాకు కావాలి అంటూ మానసికంగా నన్ను ఎంతో ఇబ్బంది పెట్టింది. అలాంటి జ్యోత్స్న పెళ్లి చేసుకుంటే సంతోషపడేది మొట్టమొదటిగా నేనే. అలాంటప్పుడు జ్యోత్స్న నిశ్చితార్థం ఆపాల్సిన అవసరం నాకేముంది, ఆలోచించండి అని వెనకాలనే కార్తీక్ అలాగే కాంచన మౌనంగా ఉండిపోతారు. ఇక దీప, నాకు చెడు చేసిన జ్యోత్స్న జీవితం కూడా నాశనం కాకూడదు అనే ఆలోచనే నాది. అందుకే జ్యోత్స్న నిశ్చితార్థం ఆపాను. ఆ గౌతమ్ని పెళ్లి చేసుకుంటే జ్యోత్స్న జీవితాంతం నరకం అనుభవించాల్సి వస్తుంది. జ్యోత్స్న జీవితం అలా అయిపోయిందని తెలిసి తాతయ్య గారు, దశరథ గారు, సుమిత్రమ్మ అందరూ కూడా జ్యోత్స్నని చూసి జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అలాంటి ఇబ్బంది జ్యోత్స్నకి ఆ కుటుంబానికి రాకూడదని నేను ఆ కుటుంబానికి నన్ను తిట్టుకున్నా పర్వాలేదని ఈ నిశ్చితార్థాన్ని ఆపాను. ఆ గౌతమ్ మీద చేయి చేసుకున్నాను. ఇలా జరిగితేనైనా నిశ్చితార్థం ఆగుతుందని, అంతే తప్ప నాకు ఎటువంటి చెడుద్దేశం లేదు. అవును కార్తీక్ బాబు, నాకు ఎటువంటి చెడుద్దేశం లేదు అని దీప ఏడుస్తూ ఉంటే ఇక కాంచన అలాగే కార్తీక్, దీప నిన్నెప్పుడు కూడా మేము వేలెత్తి చూపించలేదు. నువ్వు ఏం చేసినా సరే అది నిజమే అవుతుంది తప్ప తప్పు అవదన్న నమ్మకం మా అందరిది కూడా. ఇప్పుడు కూడా నువ్వు జ్యోత్స్న నిశ్చితార్థం ఆపడం తప్పే అని ఎందుకు చెప్తున్నామంటే ఆ కుటుంబం ఎప్పుడు కూడా నిన్ను అసహించుకుంటూనే ఉన్నారు. నిన్ను ఏ తప్పుకి దొరుకుతావా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి నువ్వు ఈ నిశ్చితార్థం ఆపినందుకు వాళ్ళందరూ అందులో మంచిని తప్ప చెడుని ఎత్తుక్కుంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళ గురించి నువ్వు ఆలోచించడం అనవసరం. మేము అదే నీకు చెప్పాలనుకున్నాం అంతే దీపా. కానీ సాక్ష్యాలు లేకుండా మనం ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు. ఈ విషయం నీకు తెలుసు కదా, అందుకని అలా మాట్లాడడం దీపా, అంతే తప్ప నేను నమ్మకపోవడం కాదు అని కార్తీక్ అలాగే కాంచన చెప్తూ ఉంటారు. ఇక దీప, వద్దు కార్తీక్ బాబు, ఈ విషయంలో ఈ సమస్యని ఎలా తీర్చుకోవాలో నాకు తెలుసు. ఈ సమస్యని నేనే నిజాయితీని నిరూపించుకుంటాను. అవును కార్తీక్ బాబు అంటూ దీప లోపలికి వెళ్తుంది. ఇక కార్తీక్ ఒక్కసారిగా అలా ఉండిపోతే అనసూయ, బాబు దాని మొండితనం నీకు తెలీదు. అది మంచి అనుకుంటే ప్రాణాలైనా ఇచ్చేస్తుంది. చెడని తెలిస్తే వాళ్ళని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టదు. అవును బాబు, దాన్ని మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు. మీరే అర్థం చేసుకోకపోతే దాని మనసు బాధపడుతుంది కదా అని అనగానే కార్తీక్ మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. దీప, ఎవరు నీకు అండగా లేకపోయినా జీవితాంతం నేను నీకు అండగా ఉంటాను దీప అని కార్తీక్ అయితే మనసులో అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దశరథ ఇక శివన్నారాయణ అలాగే సుమిత్ర అందరూ కూడా సోఫాలో ఉంటారు. ఇక పారిజాతం అయితే నా మనవరాల్ని ఈ పరిస్థితి తీసుకొచ్చిన ఆ దీపని అలా మామూలుగా వదిలేస్తారా చెప్పండి అని అనగానే ఇక సుమిత్ర ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చింది అని దశరథ అంటాడు. ఇక శివనారాయణ అలాంటి వాళ్ళకి ఎంత వార్నింగ్లు ఇచ్చినా సరిపోవమ్మా అని అంటూ ఉంటే పారిజాతం కరెక్ట్గా చెప్పారు, అది నా మనవరాలి మీద చేయి చేసుకుంది, అది సరిపోనట్టు ఈ ఇంటికి కాబోయే అల్లుడి మీద చేయి చేసుకుని సంబంధం విరగ్గొట్టింది. ఇప్పుడు జ్యోత్స్నని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? జ్యోత్స్న జీవితాన్ని ఇంత నాశనం చేసిన దాన్ని ఎలా వదిలేస్తాం? ఇప్పుడే మన పరువు నష్టం దావా కింద దాని మీద కేసుని ఫైల్ చేయించి అరెస్ట్ చేద్దాం అని పారిజాతం అంటుంది. అప్పుడే జ్యోత్స్న వద్దు గ్రాని, ఆ పని చేయొద్దు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఓసే పిచ్చి వెర్రి బగుల్దానా, నువ్విలా ఉన్నావు కాబట్టి ఆ కార్తీకు దీపాన్ని నీతో ఇలా ఆడుకుంటున్నారు. గ్రాని, దీప ఎన్ని తప్పులు చేసినా సరే దీపని మాత్రం పోలీసులకి అప్పగించొద్దు. దీప అరెస్ట్ అయితే శౌర్య పరిస్థితి ఏమవుతుంది? బావ ఏమవుతాడు? అలాగే అత్త బాధపడుతుంది. ఆ కుటుంబం నా వల్ల ఇబ్బంది పడకూడదు, అందుకే దీపని అరెస్ట్ చేయించొద్దు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక సుమిత్ర, నా కూతురు మంచితనాన్ని ఆ దీప దాని చేతకనితనంగా తీసుకుంటుంది అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, అమ్మ జ్యోత్స్న, నీ మంచితనానికి అంతా నీకు మంచి జరుగుతుంది. నీకు అన్యాయం చేయాలనుకున్న వాళ్ళకి నీ కాలి గోటికి కూడా సరిపోరని నేను నిరూపిస్తాను అని వెనకాలనే ఇక దశరథ, ఏంటి నాన్న మీరంటుంది? అవును, ఈ యావదాస్తిని జ్యోత్స్న పేరున రాయాలని నేను నిర్ణయించుకున్నాను. మీరు కూడా జ్యోత్స్న పేరున ఆది ఆస్తి మొత్తం రాసేయండి అని వెనకాలనే జ్యోత్స్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక పారిజాతం అయితే నేను అనుకున్నది జరిగిపోతుందన్నమాట అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ, పెళ్ళయ్యాక జ్యోత్స్న పేరున ఆస్తి రాద్దాం అనుకున్నాం కదా నాన్న, నా మనవరాలికి పెళ్ళైనా అవ్వకపోయినా ఈ ఆస్తి మొత్తం దాందేగా, అందుకే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరున రాద్దాం. పెళ్ళంటారా అది తనిష్టం, తనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు తను అని చేసుకుంటానంటే వాళ్ళతోనే పెళ్లి చేద్దాం, ఇక మనం జ్యోత్స్నని ఫోర్స్ చేయొద్దు అంటూ శివనారాయణ అంటాడు. ఇక జ్యోత్స్న అయితే మనసులో, తాత నేనేం ఎక్స్పెక్ట్ చేశానో అదే ఆన్సర్ని నోట్లోంచి వచ్చింది. నేను కోరుకునేది బావని, ఈ యావదాస్తి నా పేరు మీదకు వచ్చాక అప్పుడు నేను బావని ఎలా పెళ్లి చేసుకోవాలో బాగా తెలుసు అని జ్యోత్స్న అయితే మనసులో అనుకుంటూ చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఒక పక్కన గౌతమ్ అయితే ఇక ఒక అమ్మాయిని గెస్ట్ హౌస్కి పిలిపిస్తాడు. ఇక ఆ అమ్మాయితో గౌతమ్, చూడు నువ్వంటే నాకు చాలా ఇష్టం, అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు నిన్న జ్యోత్స్నని నిశ్చితార్థం చేసుకోవాలనుకున్నావు, నిశ్చితార్థం వరకు వెళ్ళి నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేసుకున్నావు, నాకంతా తెలుసు. ఏయ్ నీకేమన్నా మెంటలా?
ఆ నిశ్చితార్థం నాకు ఇష్టం లేదు. అసలు నేను నిన్ను తప్ప ఇంకొక అమ్మాయిని నా లైఫ్లో ఊహించుకోలేను. అందుకే ఎంగేజ్మెంట్ జరుగుతున్నా ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసి మరీ నేను నీకోసం వచ్చేసాను అని అబద్ధాలు చెప్తూ ఉంటే ఇక ఆ అమ్మాయి, నిజంగానా గౌతమ్, నిజంగానే నేనంటే నీకు అంత ఇష్టమా? ఎస్ బేబీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే కదా నీకోసం ఎంగేజ్మెంట్ని కూడా క్యాన్సిల్ చేసుకున్నాను అని చెప్పేసి ఇక గౌతమ్ అయితే చెప్తాడు. ఆ మాటలకి ఆ అమ్మాయి చాలా సంతోషపడిపోతుంది. గౌతమ్, నాకు నిజంగా నీలాంటి వాడు దొరకడం నా అదృష్టం, I'm very happy Gautam అని చెప్పేసి గౌతమ్ని హక్ చేసుకుంటుంది. నాకు ఇదే కదే కావాలి, నా మాయ మాటలకి నువ్వు పడాలి, లేకపోతే ఈ పాటికి జ్యోత్స్నని నిశ్చితార్థం చేసుకుని ఆయావదాసి మొత్తానికి నేను వారసుని అయ్యేవాణ్ణి. కానీ ఆఫ్టర్ ఆల్ వంట మనిషి నేను అనుకున్నదంతా నాశనం చేసింది, దాన్ని మాత్రం వదిలిపెట్టను అని గౌతమ్ అయితే అనుకుంటూ ఇక ఆ అమ్మాయితో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా దీప గౌతమ్ని వెతుక్కుంటూ గౌతమ్ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తుంది. రాగానే అక్కడ గౌతమ్ ఒక అమ్మాయితో కలిసి ఉండడం చూసి షాక్ అయిపోతుంది. వీడి బుద్ధి మార్చుకోలేదు, వీడింకా ఇలాంటి పనులే చేస్తున్నాడు. కానీ ఇప్పుడు నేను గౌతమ్ గురించి ఏం చెప్పినా ఎవరు కూడా నా మాట నమ్మరు. గౌతమ్ మంచివాడు కాదని నిరూపించడానికి నేనే ఏదో ఒకటి ఆలోచించాలి, చెప్తా వీడి పని అని దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన దీప అయితే ఏదో పెద్ద ప్లానే వేస్తుంది. ఇక కార్తీక్ అయితే, దీప ఏంటి రెస్టారెంట్కి రావా ఈరోజు అని అడుగుతాడు. కార్తీక్ బాబు, నేను ఈరోజు రాను. ఏమైంది దీప, నిన్న జరిగిన దాని గురించి ఇంకా ఆలోచిస్తున్నావా? లేదు కార్తీక్ బాబు, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, అందుకే నేను రెస్టారెంట్కి రాలేను అని అంటుంది. దాంతో కార్తీక్, సరే దీప, నువ్వు ప్రశాంతంగా ఉండు, దేని గురించి ఆలోచించద్దు, అత్త మాటల్ని పట్టించుకోవద్దు అని కార్తీక్ అంటూ ఉంటే, పట్టించుకోకుండా ఉండేలాంటి మాటలు అన్నారా సుమిత్రమ్మ, ఈ గుండెని ముక్కలు చేసే మాటలన్నారు, అంత తేలిగ్గా మర్చిపోలేను కార్తీక్ బాబు అని అంటుంది. ఇక కార్తీక్, సరే దీప నేను వెళ్ళొస్తాను అని బయలుదేరుతూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు నా ఫోన్ పాడైంది, మీ ఫోన్ నాకు ఇస్తారా? సరే దీప, ఇదిగో ఫోన్, అలాగే ఈ ఫోన్ ఎలా వాడాలో చెప్తాను, సారీ నాకు చెప్పిందిరే కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఫోన్ అయితే దీపకి ఇచ్చేసి ఇక కాంచన ఫోన్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతలోకి ఇక దీప, నేను చేయాల్సిన పని చాలా ఉంది అని చెప్పేసి అక్కడి నుంచి దీప కూడా ఇక బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి దీప అయితే గౌతమ్ కార్ని ఫాలో అవుతూ గౌతమ్ రెస్టారెంట్కి ఖచ్చితంగా ఈ గెస్ట్ హౌస్కి వస్తాడని ఇక్కడ వాచ్మెన్ చెప్పాడు అని చెప్పేసి గెస్ట్ హౌస్ దగ్గరికైతే వస్తుంది. ఇక తను వేసుకున్న ప్లాన్ ప్రకారం దీప మీడియా వాళ్ళకి అలాగే పోలీసులకి ఇంకా దశరథకి ఫోన్ చేస్తుంది. ఇక దశరథ్ అయితే, ఏంటమ్మా ఇదొక కొత్త ప్లానా?
దశరథ గారు, నేను చెప్పేది ఒక్కసారి వినండి. మీరు ఆ రోజు నాతో ఒక మాట చెప్పారు, జ్యోత్స్న నా ప్రాణాలు తీయాలని చూసింది అంటే ఈ నిజం గురించి నువ్వు చెప్తే ఈ రెండు కుటుంబాలు ముక్కలవుతాయి తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు దీప. ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోండి అని మీరే అన్నారు. మీరు ఆ మాట అన్నారని ఇప్పటి వరకు నేను ఆ విషయాన్ని ఎప్పుడు కూడా బయట పెట్టలేదు. కానీ ఈరోజు మీ అందరికీ నేను ఈ నిజాన్ని చెప్పాలి. అవును దశరథ గారు, దయచేసి సుమిత్రమ్మని అలాగే తాతయ్య గారిని ఇక జ్యోత్స్నని అందరినీ కూడా ఒక్కసారి ఇక్కడికి తీసుకురండి. గౌతమ్ ఎలాంటి వాడో నేను మీకు నిరూపిస్తాను. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి మీరు చెప్పొద్దు ప్లీజ్ అంటూ దీప అయితే దశరథని బ్రతిమలాడుతుంది. ఇక దశరథ, సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి ఈ ఒక్కసారి నీ మాట నమ్ముతున్నాను, ఎందుకంటే ఇదిలో నా కూతురు జీవితం కూడా ఆధారపడి ఉంది కాబట్టి అని దశరథ కాల్ కట్ చేస్తాడు. ఇక దీప, ఎలా అయినా సరే నేను అనుకున్నట్టు గౌతమ్ ఇక్కడికి రావాలి అని మనసులో అయితే అనుకుంటుంది. ఇక ఇంతలోకి దశరథ అయితే శివనారాయణ అలాగే జ్యోత్స్న సుమిత్ర పారిజాతాన్ని పిలుస్తాడు. ఏంటి దశరథ, ఎప్పుడు లేని అందరినీ ఇలా పిలుస్తున్నావేంటి? ఏదైనా శుభవార్త? అదేం లేదు పిన్ని, మనం అందరం ఒక దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడి దశరథ? నాన్న వెళ్ళాక మీకే తెలుస్తుంది. జ్యోత్స్న నువ్వు కూడా రావాలి. సరే డాడీ అంటూ అందరూ కూడా ఇక కారెక్కుతారు. ఇక దశరథ, ఈరోజు దీప నిజాయితీ ఏంటో తెలుస్తుంది. దీప తప్పు చేసిందని తెలిస్తే ఎప్పటికీ జీ దీపని నమ్మను. అలాగే దీప రోజు నేను ఇస్తున్న చివరి అవకాశం అని దాస్కార దశరథ అయితే మనసులో అనుకుంటాడు. ఇక సుమిత్ర వాళ్ళందరికీ కూడా ఏమీ అర్థం కాదు. ఇక జ్యోత్స్న, డాడీ అంటే ఇంత సడన్గా మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లాలంటున్నాడు, ఎక్కడికై ఉంటుంది అని అనుకుంటుంది. ఇక ఇంతలోకి దీప గెస్ట్ హౌస్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక వాచ్మెన్ని, నువ్వు చెప్పావు కదా ఎప్పుడు వీడు ఏదో ఒక అమ్మాయిని ఇక్కడికి తీసుకొస్తాడు అని, మరి ఇంకా రాలేదేంటి? లేదమ్మా, వీడు ఖచ్చితంగా రోజు ఏదో ఒక అమ్మాయిని ఇంటికి ఇక్కడికి తీసుకొస్తాడు, అలాగే ఆ విషయం బయట చెప్పొద్దని నాకు డబ్బులు కూడా ఇస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దీప అక్కడే కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే గౌతమ్ ఒక అమ్మాయిని తీసుకుని అయితే గెస్ట్ హౌస్కి వస్తాడు. రాగానే దీప వచ్చాడు వీడు అని చెప్పేసి ఇక అక్కడే కూర్చుని ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే ఆ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. గౌతమ్, అదేంటి అలా మాట్లాడుతున్నావు? అవును బేబీ, నువ్వు ఒక్కసారి నేను నా ప్రపోజల్కి యాక్సెప్ట్ చెయ్యి, లైఫ్ లాంగ్ నీ కాళ్ళ దగ్గర నేను బ్రతికేస్తాను అని వెనకాలనే గౌతమ్, నువ్వేంటి చాలా రిచ్, నేను ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయిని, నువ్వు నా కోసం ఇలాంటి మాటలు మాట్లాడడం నాకు ఏదోలా అనిపిస్తుంది. ప్రేమకి డబ్బుతో పనిలేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం ప్రియా, ఇప్పటికైనా నా లవ్ని యాక్సెప్ట్ చెయ్యి అంటూ గౌతమ్ తనని బ్రతిమలాడుతూ ఉంటే ఇక దీప, ఒరే దరిద్రుడా నీ పని చెప్తాన్రా అని మనసులో అనుకుంటుంది. ఇక తను, గౌతమ్ నాకు కొంచెం టైం కావాలి అని చెప్పేసి అంటుంది. ఇక గౌతమ్, సరే ప్రియా నీకు నచ్చిన టైం తీసుకో అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళి తను తాగే పాలల్లో ఏదో స్లీపింగ్ టాబ్లెట్ వేస్తాడు. ఈ టాబ్లెట్తో ఇక నువ్వు నా సొంతం అవుతావు అని అనుకుంటూ ఉంటే ఇక దీప, వీడు ఈ అమ్మాయి వాడి మాట నమ్మలేదని వాడి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడా అని మనసులో అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే దశరథ, సుమిత్ర అందరూ కూడా ఇక కార్లో గెస్ట్ హౌస్కి అయితే వస్తారు. ఇక జ్యోత్స్న, డాడీ ఇది గెస్ట్ హౌస్లా ఉంది, ఇక్కడికి వచ్చామంటే మనం అని వెనకాలనే ఇక శివనారాయణ, ఇది కళ్యాణ్ వాళ్ళ గెస్ట్ హౌస్లా ఉంది. కళ్యాణ్ ఎవరండి? అదే గౌతమ్ వాళ్ళ తాతది. అవునా, ఏంటి దశరథ, గౌతమ్ నిశ్చితార్థం క్యాన్సిల్ చేసుకున్నాడని గౌతమ్ని బ్రతిమాలడ్డానికి ఇక్కడ తీసుకొచ్చావేంటి అని ఇక పారిజాతం అంటుంది. ఇక శివనారాయణ, మన మాట వింటాడా దశరథ అని వెనకాలనే, నానా దాని గురించి నేను ఇక్కడికి తీసుకురాలేదు, నేను దీప చెప్పిందని తీసుకొచ్చాను. ఏంటంటే మీరు అంటుంది అని జ్యోత్స్న అంటుంది. ఒక్కసారి నా మాట వినండి, ముందు రండి నాతో పాటు అంటూ లోపలికైతే తీసుకుని వెళ్తాడు. ఇంతలోకి దీప, వచ్చారా తాతయ్య గారు, దశరథ్ గారు, సుమిత్రమ్మ? దీప ఏంటిదంతా, మళ్ళీ ఏం కథ నడుపుతున్నావు, మళ్ళీ ఏం కట్టుకథ అల్లుతున్నావు అని చెప్పేసి సుమిత్ర అంటుంది. గట్టిగా అరవద్దమ్మా, లోపలున్న గౌతమ్ వింటాడు. గౌతమ్ ఎలాంటి వాడో మీకు తెలియడం కోసమే నేనే దశరథ గారితో చెప్పాను, మీరే మీ కళ్ళతో వాడి గురించి చూడండి అని అంటూ ఉంటే ఇక దశరథ, దీప చెప్తుంది కదా పదండి అని వెనకాలనే జ్యోత్స్న, ఇదేం ట్విస్టు, దీప ఇంత ఈజీగా గౌతమ్ గురించి నిజం బయట పెడుతుందేంటి, అనవసరంగా తెలియకుండా వచ్చి తప్పు చేశానే అని అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే గౌతమ్ అయితే ఇక స్లీపింగ్ పిల్స్ పాలల్లో కలిపి ఇక ఆ అమ్మాయి దగ్గరికి తీసుకొస్తాడు. బేబీ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకోసం నేను పిచ్చివాడిని అయిపోతాను, నువ్వు తప్ప నా ప్రప నా జీవితంలో ఇంకొక అమ్మాయికి చోటు లేదు, ప్లీజ్ ఈ పాలు తాగు అని వెనకాలనే, ప్లీజ్ గౌతమ్ నాకు ఈ పాలొద్దు అని అంటూ ఉంటే తాగు బేబీ అని అంటాడు. అది చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్ తనని బ్రతిమలాడడంతో ఆ అమ్మాయి పాలు తాగుతుంది. తాగాలనే గౌతమ్ నాకేంటో కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, నాకు నీరసంగా ఉంది, నన్ను మా ఇంటి దగ్గర దింపే గౌతమ్ అని అంటూ ఉంటే అంత ఈజీగా ఎలా వదిలేస్తాను ప్రియా, నేను నిన్ను కోరుకున్నా, కానీ నువ్వు నా నన్ను నా నన్ను నా దగ్గరికి రావట్లేదు, మరి నీకు ఏదో ఒకటి చేయాలి కదా, అందుకే నువ్వు తాగిన పాలల్లో మత్తు మందు కలిపాను, ఈరోజు నిన్ను నా సొంతం చేసుకుంటాను. ఏ గౌతమ్, నువ్వింత పెద్ద చీటరవని తెలిసి నువ్వు చెప్పే అబద్ధాన్ని నేను నమ్మలేదు, కానీ నిన్ను నమ్మి ఇక్కడి వరకు వచ్చాను చూడు, చాలా పెద్ద తప్పు చేశాను. ఏంటే తప్పు చేసింది? నీలాంటి పూర్గర్ల్స్ని నేను ఎలా లవ్ చేస్తాననుకుంటున్నావు? నీలాంటి వాళ్ళని వాడుకొని వదిలేస్తాను తప్ప తాళి కట్టి ఇంట్లో పెట్టుకోను. ఇప్పుడు నీ పని కూడా అదే అని చెప్పేసి ఇక తనని ఎత్తుకొని వెనక్కి తిరిగేసరికి దశరథ, సుమిత్ర అందరూ కూడా ఉంటారు. అది చూసి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శివనారాయణ, దశరథ అయితే, ఒరేయ్ స్టూపిడ్, నువ్విలాంటి వాడివా, నువ్వు ఎన్ని మాయమాటలు చెప్పావురా అని వెనకాలనే ఇదేంటి ఇలా దొరికిపోయాను అని అనుకుంటూ ఉంటే దీప, ఏంటి ఆలోచిస్తున్నావు, నువ్వెలాంటి వాడివో నిరూపించడానికే నేను వీళ్ళని ఇక్కడికి తీసుకొచ్చాను అని వెనకాలనే ఇక ఒక్కసారిగా దీప ఆ అమ్మాయి ముఖం మీద నీళ్ళని చుమ్ముతుంది. ఇక ఆ అమ్మాయి కళ్ళు తెరుస్తుంది. తెరవగానే ఆ అమ్మాయి, దీపక్క అని అంటుంది. ఇక వెంటనే గౌతమ్, ఏంటి మీ ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారా? అవునరా, నిన్ను ఎలా అయినా మంచివాడు కాదని నమ్మి నిరూపించడానికే తను నీ మాటలు నమ్మి ఇక్కడికి వచ్చేలాగా నేనే తనకి చెప్పాను. నేనే ఇక్కడికి తనతో పాటు వచ్చాను అని వెనకాలే ఇక దశరథ శివన్నారాయణ గౌతమ్ చంప పగలు కొడతారు. ఇక అలాగే పోలీసులు కూడా అక్కడికి వస్తారు. ఇక దీప, ఇన్స్పెక్టర్ వీడు ఎలాంటి వాడో మీ కళ్ళతో మీరే చూశారు కదా, వీడిని అరెస్ట్ చేయండి అని చెప్పేసి గౌతమ్నైతే అరెస్ట్ చేయిస్తుంది. ఇక గౌతమ్ అయితే, ఏయ్ ఏంటి మీరందరూ ఏదో మంచి చేసినట్టు బిల్డప్ ఇస్తున్నారు, ఏంట్రా నా మనవరాల్ని నిశ్చితార్థం చేసుకుని మా మనవరాల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా నువ్వు అని శివనారాయణ అనగానే, ఏంటి సార్ మీ మనవరాలు మీ మనవరాలని ఓ తన గురించి గొప్పలు చెప్తున్నారు, ఇది కార్తిక్ని ప్రేమించలేదా వాడెనక పడలేదా అంతా నాకు తెలుసు, అందుకే నేను ఎలాంటి వాడినో ఈ జ్యోత్స్నకి కూడా ముందే తెలుసు. ఆయన తన నా పెళ్ళినాతో ఎందుకు ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంది, ఏదో మీరు ఇప్పుడే నా గురించి నిజం తెలిసినట్టు బిల్డప్లు ఇస్తున్నారు అని వెనకాలనే శివనారాయణ దశరథ సుమిత్ర షాక్ అవుతారు. ఏంట్రా నువ్వంటుంది అని వెనకాలనే, అవును ఆ రోజు నా దగ్గరికి ఈ దీప వచ్చి వార్నింగ్ ఇస్తున్నప్పుడు జ్యోత్స్న కూడా అక్కడే ఉంది, అంతా జ్యోత్స్న వినింది, సీసీ కెమెరాలో నేను చూశాను, ఇదంతా తెలిసే జ్యోత్స్న నాతో ఎందుకు పెళ్ళికి ఓకే చెప్పిందని నాకు అర్థం కాలేదు, తన వైపు కూడా తప్పుంది అందుకనే నాకు పెళ్ళికి ఓకే చెప్పింది అనుకున్నాను, ఇప్పుడేమో మీ ఫ్యామిలీ మొత్తం ఏదో నా గురించి నిజం తెలియనట్టు తెగ బిల్డప్లు ఇస్తున్నారేంటి చెప్పండి అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక గౌతమ్ని జ్యోత్స్న, ఏయ్ ఏం చెప్తున్నావు నువ్వు? జ్యోత్స్న అంతా నాకు తెలుసు, నువ్వు నటించాలని ట్రై చేయకు, నాకు తెలుసు ఇలాంటిదేదో వస్తుందని, అందుకే ఆ రోజు ఆల్రెడీ నేను ఫోన్లో ఈ వీడియోని రికార్డ్ చేసుకున్నా చూడండి అంటూ జ్యోత్స్న ఆల్రెడీ ఇక అక్కడికి వచ్చిన వీడియోనైతే చూపిస్తాడు. అందాంతో పోలీసులు జో గౌతమ్ని తీసుకుని వెళ్తారు. ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. ఎందుకే ఇలా చేశావు? గౌతమ్ గురించి నీకు నిజం తెలిసి కూడా దీపని నిశ్చితార్థాన్ని ఆపేస్తే దీప ఏదో తప్పు చేసిందని ఎందుకు ఎందుకు అందరినీ నమ్మించావు చెప్పవే అని అంటూ ఉంటే పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ, జ్యోత్స్న నువ్వు చేసేదాని గురించి ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం. దీప నీ విషయంలో మేము చాలా తప్పు చేశాం, కానీ నువ్వు మాత్రం మా అందరికీ న్యాయం చేశావు అంటూ దశరథ అందరూ కూడా దీపకి thanks చెప్పి చేతులెత్తి దండం పెట్టి అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక రాగానే సుమిత్ర అయితే జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. ఇక జ్యోత్స్న, మమ్మీ నోరు ముయ్, నీ జీవితంతో దీప ఆడుకుందని నేను దీపని ఎన్ని మాటలు అన్నాను, అందరం కూడా దీపని చాలా మాటలు అన్నాం, కానీ నువ్వు జో గౌతమ్ గురించి నిజం తెలిసి కూడా ఎందుకే వాడితో నిశ్చితార్థం చేయించుకోవాలనుకున్నావు? ఎందుకు వాడిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు? చెప్పు జ్యోత్స్న, దేని వెనక కూడా ఏదో నాటకం ఉంది కదా, ఉంది కదా? అవును మమ్మీ, ఉంది. ఆ దీపని మీ అందరూ అసహించుకోవాలని నేనే కావాలని ఈ నిశ్చితార్థానికి ఒప్పుకున్నాను. నేను చెప్తే మీరు పెళ్లి క్యాన్సిల్ చేయరని మీ అందరినీ నమ్మించి దీప ఈ నిశ్చితార్థం ఆపేలాగా ప్లాన్ చేశాను. కావాలని దీప వాళ్ళని ఇంటికి రెస్టారెంట్కి ఆర్డర్ ఇప్పించి ఇంటికి వచ్చేలా చేశాను. జ్యోత్స్న నిశ్చితార్థం గౌతమ్తో జరుగుతుందన్న విషయం దీపకి తెలిసేలా చేసి ఈ నిశ్చితార్థం ఆగిపోయేలా చేశాను. అవును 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 అని వెనకాలనే ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా చేసావు? ఎందుకంటే బావంటే నాకు పిచ్చి, బావని తప్ప నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోను. దీపని ఎలా అయినా మీ అందరి దృష్టిలో చెడ్డదానిగా చేసి బావని దక్కించుకోవడం కోసమే ఇదంతా చేశాను. కానీ ఇప్పుడు నిజం తెలిసిపోయింది. అందుకే ఇక నేను నటించాల్సిన అవసరం లేదు. బావంటే నాకు ప్రాణం, నేను బావని తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోను, బావే నా సర్వస్వం అంటూ జ్యోత్స్న పైకి వెళ్ళిపోతుంది. ఇక శివనారాయణ కుప్పకూలిపోతాడు. ఇక దశరథ, నాన్న ఏంట్రా నీ కూతురు బ్రతుకుండగానే నా ప్రాణాలు తీసేస్తుందేమోనని నాకు భయంగా ఉంది. దశరథ, నాకు చచ్చిపోవాలనుందిరా అని వెనకాలనే, నాన్న అవే మాటలు నాన్న అని వెనకాలనే ఇక పారిజాతం, అయినా ఇదంతా ఆ దీప వల్లే వచ్చింది. ఆ దీప కనుక జీవితంలోకి రాకపోయి ఉంటే ఈరోజు మా నా మనవరాలు ఇలా అయ్యేది కాదు. నోరు మొయ్ పారిజాతం, ఒక్క మాట నువ్వు మాట్లాడావో నిన్ను ఇక్కడే నేను చంపి పడేస్తాను. జ తప్పంతా దీపది కాదే, నీ మనవరాలది తప్పు. అవును, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటానని వెంటపడింది. వాడు ఇష్టం లేదంటున్నా ఇంకా వాడి చుట్టూనే తిరుగుతుంది. పెళ్లి చేసుకుని వాడు దీపతో సంతోషంగా ఉన్నాడని చెప్తున్నా ఇంకా వాడే కావాలంటుంది. తప్పు నీదా వాడిదా చెప్పు. నువ్వు నా మనవరాలకి దూరంగా ఉండకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ గుండెపోటుతో ఒక్కసారిగా శివనారాయణ కుప్పకూలిపోతాడు. ఇక దశరథ, నాన్న మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు బీపీ ఎక్కువైంది అని చెప్పేసి ఇక వాటర్ తాగిచ్చి టాబ్లెట్ వేసి శివనారాయణని పడుకోబెడతాడు. ఇక దశరథ మనసులో, జ్యోత్స్న చేయి దాటిపోయింది, ఎలా అయినా జ్యోత్స్నని దారిలోకి తెచ్చుకోవాలి అవును అని చెప్పేసి ఇక దశరథ జరిగిందంతా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు దాసు జ్యోత్స్న గురించి నిజం చెప్పబోతున్నాడు. కానీ నేనే దాసు నోరు మూయించాను. దీపనెందుకు దాసు లోపలికి తీసుకురావాలనుకున్నాడు అంటే దీప చెప్పేది నిజమని దాసుకు కూడా తెలుసా? లేకపోతే దాసెందుకు దీపని లోపలికి తీసుకొస్తాడు? అంటే జ్యోత్స్న తలపైన కొట్టిన గతంలో దీపక్ కూడా ఏదైనా సంబంధం ఉందా? ఆ నిజం చెప్పడానికే దాసు దీపని ఇక్కడికి తీసుకొచ్చి ఉంటాడా? ఏం అర్థం కావట్లేదే. దాసు త్వరగా స్పృహలోకి వస్తే జ్యోత్స్న గురించి అన్ని నిజాలు బయటికి వస్తాయి. అప్పుడు నా కూతురు గురించి నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవచ్చు అని మనసులో అనుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇక.